మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విద్యుత్ సిబ్బంది పడిన శ్రమను తాను కల్లారా చూశానని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నారు. ఖమ్మంలో ఆయన ఎలక్ట్రికల్ అంబులెన్స్ లో ప్రారంభోత్సవ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి పాల్గొన్నారు. ఖమ్మం జిల్లాలో వరదలు వచ్చిన సమయంలో ధైర్య సాహసాలతో విద్యుత్ సిబ్బంది ప్రాణాలకు తెగించి అప్పటికప్పుడు స్తంభాలు ఎక్కి విద్యుత్ సరఫరాలను పునరుద్ధరించాలని గుర్తు చేశారు. విద్యుత్ సిబ్బంది సమస్యల పరిష్కారానికి నిత్యం శ్రమిస్తూనే ఉంటానని అన్నారు. విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన సిబ్బందికి ఒక్కొక్కరికి కోటి బీమా చేయించామని తెలిపారు. కాంగ్రెస్ వస్తే కరెంటు ఉండదని కొందరు అజ్ఞానంతో మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ అంటేనే కరెంట్ అని అన్నారు. ముందు చూపుతో ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయగలిగేది కాంగ్రెస్ మాత్రమేనని తెలిపారు.
ప్రభుత్వం రాకముందు కొన్ని విషయాలు చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కరెంట్ ఉండదు, మేముంటేనే కరెంట్ ఇవ్వగలం అని చెప్పారు. నేను స్పష్టంగా ఈ మాటలు చెప్పేటువంటి టీఆర్ఎస్ నాయకత్వానికి, లేకపోతే అవగాహన లేకుండా ఏమంటారు మిడిమిడి జ్ఞానంతో మాట్లాడేటువంటి నాయకులు కూడా నేను ఒక స్పష్టత ఇవ్వదలుచుకున్నాను. నాకు తెలిసి అసలు కాంగ్రెస్ అంటేనే కరెంటు, కరెంట్ అంటేనే కాంగ్రెస్. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో కూడా పెట్టినటువంటి ప్రతి ప్రాజెక్టు కాంగ్రెస్ పార్టీ హయాం, ఆనాటి ప్రభుత్వాల హయాంలో పెట్టిన, అదనంగా వీళ్ళు వచ్చిన తర్వాత పెట్టిన ఏం లేవు. మొదలు పెట్టారు కానీ అవి ఏమీ ప్రొడక్షన్లో రాలేదు. ప్రభుత్వం రాకముందు కొన్ని విషయాలు చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కరెంట్ ఉండదు.